రాజకీయాల్లో ఓడలు బండ్లు అవుతూ ఉంటాయి, ఒక్కొక్కప్పుడు బండ్లు ఓడలు అవుతూ ఉంటాయి. ఇంతవరకు ఓకే గానీ డిపార్ట్మెంట్లో ఒకప్పుడు సర్కిల్ స్థాయి అధికారి రాజకీయంగా ఓ మెట్టు ఎదిగి సీనియర్ ఐపీఎస్కే హెడ్ కావటం మాత్రం నిజంగా విచిత్రమే. కాకతాళీయమే అయినా ఏపీలో అదే జరిగింది. అందుకే అందరి నోట అదో చర్చగా మారింది ఇప్పుడు.
ఆయన అధికార పార్టీ నాయకుడు. పార్టీ వాయిస్ ని గట్టిగా వినిపించటమే కాదు, చలోక్తులు జోడిస్తారు, చతురత ప్రదర్శిస్తారు. అందుకే TDP లో అధికార ప్రతినిధిగా కూడా ఉన్నారా లీడర్. ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టాలనుకున్నారు. అదృష్టం మొహం చాటేసింది. ఎమ్మెల్సీగా పెద్దల సభలో ఛాన్స్ వస్తుందని ఆశగా చూస్తే నిరాశ ఎదురైంది. ఈ మధ్య రాజ్యసభలో అడుగుపెట్టే అవకాశం గడపదాకా వచ్చినట్లే వచ్చి నెక్స్ట్ టైం బెటర్ లక్ అన్నట్లు వెనక్కి వెళ్ళిపోయింది. ఆ లోటు తీర్చేందుకు మంచి నామినేటెడ్ పదవినే కట్టబెట్టారు TDP అధినేత. ఆర్టీసీ చైర్మన్ గా అవకాశం ఇచ్చారు. దీంతో తనకు తగ్గ పదవి దక్కలేదని ఇన్నాళ్లు అసంతృప్తితో ఉన్న వర్ల రామయ్య ప్రస్తుతానికి హ్యాపీ. వర్ల రామయ్య TDP లోకి వచ్చి సుమారు పదహారేళ్ల పైమాటే. అంతకుముందు ఆయన police అధికారి. సర్కిల్ అధికారి స్థాయికొచ్చినా బాసులకు సెల్యూట్ కొట్టే ఉద్యోగం ఇష్టం లేకో, రాజకీయాలపై ఉన్న ఆసక్తి కొద్దో సర్వీస్ కి పర్మనెంట్ గా గుడ్ బై చెప్పేశారు. ఖాకీ డ్రెస్ వదిలి ఖద్దరేశారు. నాలుగేళ్ల క్రితం TDP అధికారంలోకి వచ్చాక వేరే పదవిలో సర్దుబాటు చేసినా ఓ రేంజ్ పోస్టు కోసం వెయిటింగ్ లో ఉన్న వర్ల రామయ్య ఆర్టీసీ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు. విచిత్రమైన విషయం ఏంటంటే ఆర్టీసీకి మేనేజింగ్ డైరెక్టర్ గా ఓ సీనియర్ ఐఏఎస్ ఆ సీట్లో ఉండటమే. ప్రస్తుత డీజీపీ మాలకొండయ్య మొన్నటిదాకా చూసిన బాధ్యతల్ని ఈ మధ్య సురేంద్రబాబుకి అప్పగించింది ప్రభుత్వం. ప్రస్తుతం ఆర్టీసీలో సురేంద్రబాబు, వర్ల రామయ్య కాంబినేషన్ అందరిలో ఆసక్తి రేకెత్తిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థకు MD గా ఉన్న సురేంద్రబాబు సీనియర్ IPS అధికారి. ఎన్నో జిల్లాలకు ఎస్పీగానే కాకుండా విజయవాడ సిపిగా మొన్నటిదాకా police Department లో వివిధ కీలక హోదాల్లో పనిచేసిన అధికారి. ఆర్టీసీ కొత్త చైర్మన్ వర్ల రామయ్య ఒకప్పుడు అదే Department లో సీఐ హోదాలో పనిచేశారు. డీఎస్పీలు, ఏఎస్పీలు, ఎస్పీల దాకా Department లో ఒకప్పుడు అంతా బాసులే. అలాంటి వర్ల రామయ్య రాజకీయంగా ఎదిగి ఇప్పుడు ఆర్టీసీలో సీనియర్ IPS కంటే పెద్ద హోదాను అందుకున్నారు. ఆర్టీసీ చైర్మన్ గా ఆయన ఆదేశాల్ని అంతా శిరస వహించాల్సిందే. Department లోనే కొనసాగుంటే భుజం మీద ఎన్ని స్టార్లుండేవో కానీ ట్రాక్ మార్చి Politics లోకి వచ్చి సీనియర్ IPS కే బాస్ అయిపోయారు వర్ల రామయ్య. రాజకీయం అంటే అదే, అదృష్టం బావుంటే అందలమెక్కిస్తుంది. వర్ల రామయ్య విషయంలో ఇదే విషయాన్ని చెప్పుకుంటున్నారంతా.